2024 సార్వత్రిక ఎన్నికలలో జనసేన పార్టీ ఘన విజయం సాధించడంతో శుక్రవారం కడప జిల్లా జమ్మలమడుగు పట్టణంలోని జనసేన పార్టీ కార్యాలయ సమీపంలో పార్టీ ఇన్ఛార్జి నాగార్జున ఆధ్వర్యంలో సంబరాలు జరుపుకున్నారు. టాసులు పేల్చి, బాణసంచ కాల్చుతూ, కేక్ కట్ చేసి తమ సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఇన్ఛార్జి నాగార్జున మాట్లాడుతూ, జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ కృషి ఫలితంగా 21 అసెంబ్లీ, రెండు పార్లమెంటు స్థానాలలో పార్టీ విజయం సాధించిందని అన్నారు. ఈ సందర్భంగా జనసేన పార్టీ అధ్యక్షులు పిఠాపురం ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్కు శుభాకాంక్షలు తెలిపారు.
అందరికి నమస్కారం. ఈరోజు ఒక చరిత్ర తిరగరాసిన రోజు. పిఠాపురంలో మా ఎమ్మెల్యే సాబ్ చరిత్ర తిరగరాసి మా జనసేన పార్టీ తరఫున 21కి 21, 100% స్ట్రైక్ రేటుతో దేశం మొత్తం ఆంధ్రప్రదేశ్ వైపు తిరిగి చూసేలా పోరాడి శ్రమించి, అందులో ఈ కూటమి ఇలా గెలవడానికి, ఈ కూటమి పొత్తు పొత్తుకోవడానికి, ఈ వైసీపీ యొక్క వ్యతిరేక ఓటు చీలకోకుండా ఉండడానికి, పొత్తు ధర్మాన్ని పాటించడానికి ముఖ్య కీలక పాత్ర పోషించిన మా పవన్ కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ గారికి ఈ రోజు కంగ్రాచులేషన్ తెలుపుకుంటూ ఈ గెలుపుకు కేక్ కట్ చేసుకుని ఈ సెలబ్రేషన్ చేసుకుంటున్నాము.
భారతదేశ చరిత్రలో 21 సీట్లు, 20 సీట్లు, రెండు ఎంపీ సీట్లు, అంటే తమ్ముడు చెప్పినట్టు 100% స్ట్రైక్ రేటు తెచ్చినటువంటి మొట్టమొదటి రియల్ హీరో, రియల్ హీరో కాదు పవన్ కళ్యాణ్, రియల్ హీరో. ఈయన భారతదేశ చరిత్రలోనే కూటమికి, ఇప్పుడు మోడీ గారికి 22 సీట్లు రావడంలో కీలక పాత్ర వహించినటువంటి పవన్ కళ్యాణ్ గారు మోడీ, చంద్రబాబు గారి సహకారంతో మన కేంద్ర ప్రభుత్వానికి పూర్తి వెన్నెముక లాంటి సపోర్ట్ ఇచ్చాడు. ఆ విషయంలో మనమందరము భారతీయులుగా, ఆంధ్రప్రదేశ్ ప్రజలుగా అందరూ గర్వించదగ్గాల. ఆయన గెలుపు కోసము, కూటమి గెలుపు కోసము పనిచేసినటువంటి జన సైనికులకు, తెలుగుదేశం అభిమానులకు, బీజేపీ అభిమానులకు అందరికీ ప్రత్యేక ధన్యవాదములు పేరు పేరున.